Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. ఈరోజు నా శివరాత్రి కాబట్టి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి, రెడీ అయినాం. మార్నింగే మా అత్తమ్మ చూడండి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి అక్కడ ఫ్రూట్స్ కందగడ్డ అవన్నీ ఉడకబెట్టిన అయితే పెట్టేసింది. ఇప్పుడైతే మేము పిల్లలు ఇద్దరు రెడీ అయ్యారు, నేను రెడీ అయినా, మా ఆయన స్నానంగానే చేస్తాడు. మేమైతే ఊళ్ళో టెంపుల్ మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోలన్నీ మీతోటి షేర్ చేసుకున్నా. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నా. చూడండి, ఇక్కడ పాల ప్యాకెటు, ఇందులో ఫ్రూట్స్, అగరబత్తులు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టినాం. ఎందుకంటే మా ఆయన రెడీ అయ్యి డైరెక్ట్ టెంపుల్కే రావాలన్నమాట. రెడీ అయ్యి గుత్తం సేపు కూడా ఆగడు. అందుకని మేమందరం రెడీ అయ్యి అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఆయన స్నానం చేస్తాడన్నమాట. చూడండి, బొట్టు పెట్టుకోవాలి మా స్మైల్. ఏం తింటారు? ఫ్రూట్స్ తెప్పితే అవి తింటారు. ఇంకా చాయ్ తాగలేదు. వీడియో మొత్తం కంప్లీట్గా మీతోటి షేర్ చేసుకుంటా, అందుకని మిస్ కాకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో మహాశివరాత్రికి నేను ఏమేమి కుట్టినా, నాకు ఎన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే temple
happy Shivaratri, happy Shivaratri.
First అయితే టెంపుల్కి వెళ్ళొద్దాం పదండి.
Happy Women's Day, happy Women's Day.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. అయితే ప్రతిసారి అనుష నేను వచ్చేది, కాకపోతే ఈసారి అనుష లేదు, ఊరికి వెళ్ళింది అన్నమాట. సో అందుకని చెప్పేసి మా ఆయనను బతలాడి తీసుకురావడం జరిగింది. ఆయన ఇంట్రెస్ట్ ఉంటే వస్తాడు, లేకపోతే లేదు. ఇప్పుడైతే రమ్మనుడితోటి వచ్చిండు. వచ్చినాక మేమైతే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక్కడికి వస్తే అసలు మంది రాలేనట్టున్నారు, ఒక్కరు ఇద్దరు వచ్చి కొబ్బరికాయలు అయితే కొట్టి వెళ్తున్నారు. కానీ పోయినసారి అయితే చాలామంది వచ్చే ఉండే మేము వచ్చే వరకే. మేమైతే ఇక్కడ ఒక పాల ప్యాకెట్ అవి తీసుకొచ్చినాం అన్నమాట, ఫ్రూట్స్ గిన్నె. అందుకని చెప్పేసి పాలు పోసినాం. పాలు పోసి ఇప్పుడైతే నెక్స్ట్ ఇక్కడనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది అన్నమాట. ఇది ఆఫీస్ ఫ్రెండ్స్, ఆఫీస్ అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ కూడా ఒక అగరబత్తులు ముట్టించి ఫ్రూట్స్ అయితే పెట్టినాం. మళ్ళా నెక్స్ట్ శివుడు ఉంటాడు అన్నమాట, అటు సైడు శివలింగం ఉంటుంది. ఇక ఇక్కడనైతే మీరు చాలా వీడియోలే చూసే ఉంటారు. ఇక్కడ చాలామంది వచ్చి అభిషేకం చేసి ఫ్రూట్స్ అవన్నీ పెట్టి వెళ్తున్నారు. మేము కూడా అభిషేకం చేసినాం వాటర్ తోటి. అభిషేకం చేసిన తర్వాత.
పాలతోటి చేసినాం. పాలతోటి చేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాడు. ఫ్రూట్స్ తీసుకొచ్చినాం కదా, అవి కూడా పెట్టిల్లన్నమాట. పిల్లలు మేము పెడతాం, మేము పెడతామని మాకు ఇస్తనే లేరు, వాళ్ళే పెడతారన్నమాట. ఇక్కడనైతే లాస్ట్ అండ్ ఫైనల్ మా ఆయన కొబ్బరికాయ కొట్టి వాటర్ తోటి అభిషేకం చేసి మళ్ళీ అగరబత్తులు కూడా ముట్టించి ఆ వాటర్ అయితే పట్టిండన్నమాట. ఒక దానిలో ఒక చెంబులో పడితే మేమైతే తీర్థం లెక్క తాగినాం అన్నమాట. పూజ అయిపోయినాక తర్వాత తాగి కొద్దిసేపు అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరికాయ కొట్టుడు అయితే అయిపోయింది. మా హాని ఫ్రూట్స్ పెట్టన్నా అని అడుగుతుంది. ఫ్రూట్స్ పెట్టమని చెప్పి వచ్చేసిన అన్నమాట. చూడండి, మా స్మైలీ అయితే బొట్టు పెడుతుంది అన్నమాట అందరికీ. నాకు కూడా పెట్టింది, మా ఆయనకు పెట్టింది. ఇక మా హనీ స్మైలీ పెట్టిన తర్వాత మళ్ళీ హనీ నేను పెడతా అని ఆమె వస్తుంది అన్నమాట. ఇక్కడ బొట్టు పెట్టిల్లు అన్నమాట ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్లో చక్కెర తీసుకొచ్చిన అన్నమాట. చక్కెర వేసి మొక్కుకుంటున్నా. వాళ్ళ డాడీకి పెట్టచ్చి నాకు పెడుతుంది అన్నమాట బొట్టు. మధ్యలో కుంకుమ పెట్టమని చెప్తున్నా. చెల్లకు నేను పెడతా అని వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, మా పూజనైతే ఇట్లా జరిగింది. అంటే నేను జాగారం ఒక పొద్దు ఇట్లా ఉండగాని పొద్దున్నే గుడికి అయితే వెళ్ళొస్తా. ఎందుకంటే ఇక మళ్ళీ కొందరు సాయంత్రం కళ్యాణం కూడా జరుగుతుంది, కానీ ఇక కళ్యాణానికి రానన్నమాట. పిల్లలకి మార్నింగ్ స్కూల్ ఉంటుంది ఇక, అందుకని చెప్పేసి నేను జాగారం ఉండ కదా, మళ్ళా తోడు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని ఉంటాను. అందుకని చెప్పేసి ఎవరు అనుష ఉంటే ఒకవేళ వెళ్ళే వాళ్ళం, పోయి అంటే వెళ్ళకపోయినా 11, 12 గంటల దాకా బయట కూర్చొని ఉంటున్నాం. కాకపోతే ఇక ఇప్పుడు లేదు కదా అని చెప్పేసి మేము 10:30 దాకా ఉన్నాం. మా ఆయన నేను అట్టే బయట కూర్చున్నాం అన్నమాట. చూసారు కదా, మాకు ఈరోజు మహాశివరాత్రి రోజు ఇట్లా జరిగింది. ఇక నేను శివరాత్రికి ఏమేం కుట్టినా అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తా. చూడండి, ఇది నిన్న నైటే బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టిన. కాకపోతే ఈ బ్లౌజ్ కట్ చేసినా కానీ మెయిన్ క్లాత్ కట్ చేద్దామంటే తిర్రమర్ర మంచిమర్ర ఉంటుంది కదా, అదైతే నైట్ అస్సలు కనబడలేదు ఫ్రెండ్స్. మళ్ళా కనబడపోతే ఎందుకులే అని చెప్పేసి మార్నింగే కట్ చేద్దామని ఇప్పుడైతే మార్నింగ్ కట్ చేస్తున్నా. అంటే ఇది శివరాత్రికి ఒక్కరోజు ముందు. ఇదైతే మెయిన్ క్లాత్ జారే క్లాత్ కాబట్టి కొంచెం సెట్ చేసిన. సెట్ చేసి ఇప్పుడైతే నేను ఆల్రెడీ కట్ చేసుకున్న ముక్కలు అయితే దీని మీద పెట్టి కట్ చేసుకుంటున్నాను అన్నమాట. Back part, front part, shape పట్టీలు ఇవన్నీ సెట్ చేసుకుంటున్నాను అన్నమాట. అతుకులు పడతాయా లేదా అని చెప్పేసి మొత్తం సెట్ చేసుకొని కట్ చేసిన ఫ్రెండ్స్. కట్ చేసినాక చీరకి ఫాల్ గిన అవన్నీ పిండి పెట్టుకున్నాను అన్నమాట. ఇవన్నీ కట్ చేసి బ్లౌజ్ కుట్టే వరకు ఫాల్ ఎండుతుంది కదా, అందుకని చెప్పేసి ఫాల్ అయితే పిండి పెట్టి ఇప్పుడైతే మెయిన్ క్లాత్ సెట్ చేసి కట్ చేస్తున్నాను అన్నమాట. మెయిన్ క్లాత్ కుట్టేటప్పుడు నేను ఏం వీడియో తీయలేదు, కానీ కుట్టినాక చూపిస్తాను అన్నమాట ఏమేం కుట్టినా అని చెప్పేసి. కట్ చేసేటప్పుడు కొంచెం తీసిన ఫ్రెండ్స్. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడైతే ఇక మిషన్ ఎక్కి ఫాల్ వేసి బ్లౌజ్ కుట్టిన తర్వాత ఏమేమి కుట్టినా అని చెప్పేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ కుట్టిన అన్నమాట. ఇది ఈ చీరకైతే ఓన్లీ ఫాల్ కుట్టలేదు, ఓన్లీ కొంగులు కుట్టిన అన్నమాట. చెక్కుడు కొంగు కొంగు ఉంటుంది కదా పోగులు పోకుండా, అది కుట్టమన్నారు. ఫాల్ కూడా వద్దన్నారు, బ్లౌజ్ కూడా వద్దన్నారు. దీనికైతే ఫాల్ వేసిన, కొంగులు కుట్టిన, ప్లస్ బ్లౌజ్ అయితే కుట్టిన అన్నమాట. శివరాత్రి రోజు కట్టుకుంటారు కదా, అందుకని చెప్పేసి ఇది కుట్టిన. చీర మొత్తం ఇప్పుడు ట్రెండింగ్ కదా, చాలా అంటే చాలామంది కట్టుకున్నారు ఇలాంటి చీరలు. ఇది బ్లౌజ్ అయితే కుట్టిన, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కుట్టిన. ఇంకొకటి ఇప్పుడు నేను
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మేము విలేజ్లోనే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చినాం. నేను ఇప్పుడు ఏమేమి కుట్టిందో చూపిస్తా చూడండి. ఈ చీరకైతే కొంగులు కుట్టిన, ఫాల్ వేసిన, బ్లౌజ్ కూడా కుట్టిన అన్నమాట. చూడండి ఈ బ్లౌజు, ఇది ఒక్కటి కుట్టిన. చూడండి ఇది ఒక చీరే, దీనికి కొంగులు కుట్టి ఫాల్ వేసి బ్లౌజ్ అయితే కుట్టిన. కానీ ఇది మా అమ్మది ఫ్రెండ్స్. మా అమ్మకు కూడా శివరాత్రి రోజు జాగారం ఉంటుంది, ఒక పొద్దు ఉంటుంది అన్నమాట. సో కుట్టమంటే కుట్టినా, కానీ ఇది కట్టుకోకుండా అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ వాళ్ళకైతే సుట్టొచ్చింది అన్నమాట. అంటే వాళ్ళ కులపోళ్ళు ఎవరో చనిపోయారట, సో సుట్టొచ్చింది లేదా ఫ్రెండ్స్. మా అమ్మ బ్లౌజ్ అయితే వాళ్ళకి సుట్టు రావడం వల్ల సారీ కొంటపోలేదు, ఇక సారీ కొంటపోలేదు, కట్టుకోవద్దు కదా, టెంపుల్ కూడా వెళ్ళొద్దు, ఒక్క పొద్దు ఉండుడే కానీ మన టెంపుల్కి వెళ్ళడం లేదు. అందుకని చెప్పేసి చీర ఎప్పుడో కుట్టి పెట్టినా కానీ తీసుకెళ్ళలేదు, ఇక కట్టుకోవడం లేదు కదా, టెంపుల్కి వెళ్తే కట్టుకునేది. సో అందుకని చెప్పేసి నేనైతే ఇవి మూడు కుట్టిన. ఇంకా ఫ్రెండ్స్ ఇదన్నమాట ముచ్చట. నేనైతే శివరాత్రికి మూడు బ్లౌజులు అయితే కుట్టినా, కానీ ఒక బ్లౌజ్ మా అమ్మదే కాబట్టి రెండు బ్లౌజులకి, ఒక బ్లౌజ్కేమో 170, మన ఒక చీరకు రెండు చీరలు ఒక బ్లౌజ్ కుట్టినా కదా, దానికి 170 రూపీస్ వచ్చినాయి. దీనికి కూడా సేమ్ 120 ఉన్న 50 రూపీస్, 170 170, 300, 300 340 దాకా వచ్చినట్టున్నాయి, 350 340 దాకా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎక్కువ కుట్టలేదు ఫ్రెండ్స్ నేను ఈసారి శివరాత్రికి అయితే ఎక్కువ లేదు, ఈ రెండు చీరలు ఉంటే కుట్టినా అన్నమాట. చూసారు కదా, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, ఇంకేమేమి జరుగుతుంది అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మొన్న బెల్లం పంచినాం కదా, ఆ బెల్లంతో నేను కొన్ని కొన్ని ఐటమ్స్ చేసిన పిల్లల కోసం ఏమేమి ఐటమ్స్ చేసిన అని చెప్పేసి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. మీరు శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియో మొత్తం చూసేయండి.
చూసారు కదా, ఇవాళ ఉమెన్స్ డే కాబట్టి ఉమెన్స్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇంకొకటి, ఉమెన్స్ అంటే ఆడవాళ్ళు అంటే ఎంత పని చేస్తారు, ఎంత అన్నింటికి ఆడవాళ్ళ నిదర్శనం. అనుకుంటే ఏదైనా సాధిస్తారు. సో మీరు కూడా ఏదన్నా అనుకుంటే కంపల్సరీ చెయ్యండి. ఎవరో ఏమో అనుకుంటారు అని చెప్తే మనం ఏం చేయలేము. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఒక అమ్మగా నేనైతే పిల్లలకి కొన్ని స్నాక్స్ అయితే చేయమన్నారు. సో అందుకని చెప్పేసి ఇవి మరమరాలు ఫ్రెండ్స్. మొన్న బెల్లం ఉండే కదా, మరమరాలు ముద్దలు ఇది వరకు చిన్నప్పుడు అమ్మ చేటి. సో వీళ్ళకు చేసిద్దామని చెప్పేసి ఇక్కడ పానకం బట్టి మరమరాలు అందులో పోసి, మెయిన్గా మా స్మైల్కి బాగా నచ్చినాయి, అందుకని చెప్పేసి తింటుంది. మా అత్తమ్మ, నాకు అత్తగా, మా అత్తమ్మ వాళ్ళకు బాపమ్మగా, మా అత్తమ్మనైతే వాళ్ళకి పల్లి పట్టి చేసింది అన్నమాట. ఒకరోజు పల్లి పట్టి చేయి, పల్లి పట్టి అంటే ఇష్టం. సో ఇంట్లోనే బయట కొంటే 10 రూపాయలకి ఎంత రాదు కదా, సో అందుకని చెప్పేసి మా అత్తమ్మనే పానకం బట్టి చేసిందన్నమాట. నేను అప్పుడు బ్లౌజులు గిన్నె కుడుతుండే, కాకపోతే మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్ పల్లి పట్టీలు అయితే. చూడండి, చెక్కల్లాగా మంచిగా కరకరలాడుకుంటూ టేస్టీగా మంచిగా వచ్చినాయి అన్నమాట. ఇట్లా బిళ్ళల లెక్క వాళ్ళైతే చాలా హ్యాపీగా తిన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే కాదు, అప్పుడప్పుడు బెల్లం కొనుకొచ్చి మరి పల్లి పట్టీలు అయితే చేస్తుంది. నేను కూడా చేస్తా, మా అత్తమ్మ కూడా చేస్తుంది. చూసిరు కదా, ఇంకొకటి స్నాక్స్ అయితే వీళ్ళకి మరమరాలు తీసుకొచ్చినాం. సగం అయితే అవి చేసినాం, సగం అయితే ఇట్లా అటుకులు వేయించి పోపు చేసిన, అది వేరే. ఇదేమో అటుకులని, ఇవి అటుకులు కాదు మరమరాలని నీళ్ళల్లో వాటర్లో తడిపి మంచిగా కొంచెం మెత్తగా అయినాక వాటర్ అంతా పోయేటట్టు పిసికి ఇవి పోపు చేసుకుంటే మంచిగా ఉంటాయని చెప్పేసి ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నా. చూద్దాం ఇట్లుంటాయి, ఊరికే ఒకటే రొటీన్ ఎందుకు తినడం అని చెప్పేసి ఇట్లా ట్రై చేస్తున్నా అన్నమాట. అందుకని చెప్పేసి ఇవన్నీ వాటర్లో వేసి తడిపి మంచిగా పిసికి ఒక గిన్నెలో వేసి పచ్చిమిర్చి ఇవన్నీ మా అత్తమ్మ కోసిచ్చింది అన్నమాట. సో కోసిచ్చుడుతోటి ఇవాళ శనివారం కదా, ఏం లేదు, మార్నింగ్ ఇది శివరాత్రి రోజు తెల్లారి చేసిన. సో ఇవైతే ఏంపి పల్లీలు, పచ్చిమిర్చి గిన్నె ఇవి ఏంపి పసుపు, ఇందులోనే పసుపును ఉప్పు వేసి ఈ మరమరాలు ఉంటాయి కదా, ఈ మెత్తటి అయితే ఇందులో వేసి పోపు చేస్తే టేస్టీగా బాగుంటాయి అని చెప్పేసి ఇట్లా చేసిన అన్నమాట. మనం ఫస్ట్ టైం చేసిన కాబట్టి ఈ ఐటెం మా ఆయనకి ఎట్లుంటుందో టేస్ట్ చూపిద్దాం. వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ ఐటమ్స్ ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
Hi friends, అలా అన్నం తినిపిస్తాను ఫ్రెండ్స్.
అదేంటిది అనుకుంటాను?
ఏంటి?
అన్నమా? ఆ?
ఏంటిది, అన్నం కాదు?
అన్నం కాదు, అన్నం అనుకుంటాను ఫ్రెండ్స్. అది అన్నం కాదు, పోపు అన్నం అనుకొని తింటాను కానీ కాదు. ఏంటిది? మరమరాలు మంచిగా ఉన్నాయా?
అన్నం లెక్కనే ఉంది.
అన్నం లెక్కనే ఉన్నది, నానబెట్టి చేసిన కదా. టేస్ట్ మంచిగా ఉన్నదా? మనం ఫస్ట్ టైం కదా. ఏమో, నేను ఇంకా టేస్ట్ చేయలేదు.